కాకినాడ జిల్లా ప్రత్తిపాడులో జాతీయ రహదారిని ఆనుకుని వివేకానంద కొండపై దాతల సహకారంతో నూతనంగా నిర్మాణమవుతున్న ఆంధ్ర భద్రాద్రి క్షేత్ర తులగిరి సీతారామచంద్రస్వామి దేవస్థాన నిర్మాణానికి ప్రముఖ వ్యాపారవేత్త పచ్చారి సూర్యప్రసాద్ ప్రోత్సాహంతో పిఠాపురం మండలం ఉప్పాడ కొత్తపల్లి గ్రామానికి చెందిన ప్రముఖ బట్టల వ్యాపారి ఉడతా వీరభద్రరావు ఆలయ అభివృద్ధి కమిటీ సభ్యులకు 25,000 రూపాయలు అందించారు. ఈ సందర్భంగా కమిటీ సభ్యులు గోగుల వెంకటేశ్వరరావు, పత్రి రమణ తదితరులు ఆయనని శాలువాలు కప్పి ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా పత్రి రమణ మాట్లాడుతూ ఆంధ్ర భద్రాద్రి క్షేత్ర నిర్మాణానికి తన వంతు సహాయం అందించిన దాత ఉడతా వీరభద్రరావు వారి కుటుంబ సభ్యులకు శ్రీరాముని ఆశీస్సులు మెండుగా ఉండాలని ఆకాంక్షించారు. విరాళ దాత ఉడతా వీరభద్రరావు మాట్లాడుతూ ఈ క్షేత్ర నిర్మాణంలో నేను ఉడతా భక్తిగా సహాయం చేయడమే కాకుండా విరాళ సేకరణ చేసి క్షేత్ర నిర్మాణంలో భాగస్వామ్యం అవుతానని అన్నారు. ఈ కార్యక్రమంలో శ్రీరామ సేవక సభ్యులు నేతి శ్రీనివాసరావు, నాగ ఆంజనేయులు, కీర్తి నాగేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు.
జై శ్రీరామ్. ఉప్పాడ కొత్తపల్లి వాస్తవులు ఉడత వీరభద్రరావు గారు 25,000 రూపాయలు ఈ రామక్షేత్రానికి విరాళంగా ఇచ్చారు. ఎందుకంటే రాముడు దూతగా వచ్చి ఆయన చేతుల మీదుగా 25,000 రూపాయలు ఇవ్వడం అంటే నిజంగా పూర్వజన్మ సుకృతం ఉంటేనే కానీ ఇటువంటి పనులు చేయలేము. ఇది రాముడు సేవలో ఆయన కూడా మా కమిటీలో నెంబర్ కింద వేసుకుని ఈ సంస్థకి ఎంతో ఉపయోగపడాలని, ఆ రాముడు వాళ్ళ కుటుంబాన్ని, వాళ్ళ జీవితాల్ని, వాళ్ళ వ్యాపారాల్ని ఆ ఎల్లవేళలా కాపాడి రక్షించి ఎంతో ఆ వ్యాపారాలను అభివృద్ధి చేసి ఇటువంటి సేవల్లో రాముడికి ఎంతో ఉపకారం చేసినందుకు వారిని వారి కుటుంబాన్ని అందరినీ కూడా దీవిస్తున్నాం. జై శ్రీరామ్, జై శ్రీరామ్.